ఘనంగా పూర్వ విద్యార్థుల ఆత్మీయ సమ్మేళనం. సిద్దిపేట జిల్లా మర్కూక్ ప్రభుత్వ పాఠశాలలో చదువుకున్న 1990-91 10వ తరగతి బ్యాచ్ పూర్వ విద్యార్థుల ఆత్మీయ సమ్మేళనం సిద్దిపేట జిల్లా మర్కూక్ మండలం పాములపర్తిలోని ఒక వ్యవసాయ క్షేత్రంలో ఆదివారం అట్టహాసంగా జరుపుకున్నారు. అధ్యాపకులకు చిరు సన్మానం చేసి జ్ఞాపికను అందజేశారు. అనంతరం చిన్ననాటి జ్ఞాపకాలు నెమరు వేసుకుని ఉల్లాసంగా ఉత్సాహంగా కార్యక్రమాన్ని జరుపుకున్నారు. ఈ సందర్భంగా పూర్వ విద్యార్థి అర్థం లక్ష్మణ్ మాట్లాడుతూ, చిన్ననాటి మిత్రులమందరం ఒకే చోట కలిసి ఆత్మీయ సమ్మేళనం జరుపుకోవటం సంతోషంగా ఉందని, మాకు విద్యాబుద్ధులు నేర్పిన అధ్యాపకులకు చిరు సన్మానం చేయటం ఎంతో ఆనందంగా ఉందని అన్నారు. ఎన్నో రోజులుగా ఆత్మీయ సమ్మేళనం జరుపుకోవాలని అనుకోవటం జరిగిందని, ఈరోజు అందరం ఒకే చోట కలిసి కష్టసుఖాలు చర్చించుకోవటం జరిగిందని, స్నేహానికన్నా మిన్న లోకాన ఏదీ లేదని అన్నారు. ఈ కార్యక్రమంలో అధ్యాపకులు సంజీవరెడ్డి, పండరి, సత్యనారాయణ, కరీముద్దీన్, పూర్వ విద్యార్థులు మాధవరెడ్డి, కృష్ణమూర్తి, మాధవరెడ్డి, నాగరాజు, బాలకిషన్, అన్నపూర్ణ, సరళ, సూర్యకళ, హేమలత, రామగీత తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. మేము 33 సంవత్సరాల నుంచి ఈరోజు కలవడం జరిగింది. ఈ ప్రోగ్రాం 2 సంవత్సరాల నుంచి చేసుకున్నాం అంటే ఈరోజు మాకు అయింది కాబట్టి సంతోషం. మాకు విద్య చెప్పిన సార్లకి సత్కరించడం జరిగింది.
ఈరోజు జడ్పిహెచ్ఎస్ మర్కూక్ పూర్వ విద్యార్థుల సమ్మేళనం 1990-91 బ్యాచ్ విద్యార్థులు పూర్వ విద్యార్థుల సమ్మేళనాన్ని ఏర్పాటు చేసి మరి ఆనాడు బోధించినటువంటి ఉపాధ్యాయులను ఇక్కడికి మరి ఆహ్వానించి ఘనంగా సన్మానించినందుకు ముఖ్యంగా వారందరికీ కూడా పేరు పేరున కృతజ్ఞత అభినందనలు తెలియజేస్తున్నాం. ముఖ్యంగా 33 సంవత్సరాల తర్వాత ఈరోజు మరి ఆనాటి విద్యార్థులు ఈరోజు సమాజంలో పెరిగి పెద్దవారయ్యి అనేక రంగాల్లో స్థిరపడి ఈరోజు ఉపాధ్యాయులుగా మమ్మల్ని ఇక్కడికి ఆహ్వానించి మమ్మల్ని సన్మానించినందుకు వారికి మరి మా అందరి పక్షాన, ముఖ్యంగా ఆ రోజు పనిచేసినటువంటి ప్రధాన ఉపాధ్యాయులు సంజయ్ రెడ్డి గారు, సైన్స్ ఉపాధ్యాయులు సత్యనారాయణ గారు, మరి వీరందరికీ అక్షరాభ్యాసం చేసినటువంటి ప్రాథమిక పాఠశాల ప్రధానోపాధ్యాయులు పండరి గారు, మరి నేను కరీముద్దీన్ మరి ఈ సమావేశంలో వచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది. మరి విద్య అనేటువంటిది సమాజంలో అన్ని మరి ఏంటంటే విద్య అనేది సమాజంలో అన్నింటికీ మూలం కాబట్టి ఆ గురువులను గుర్తుపెట్టుకొని మరి ఆనాటి విద్యార్థులు ఈరోజు మమ్మల్ని ఇక్కడికి ఆహ్వానించడం శుభ పరిణామం. సమాజంలో మరి ఉపాధ్యాయ పాత్ర అనేటువంటి చాలా గురుతరమైనటువంటిది. మరి ఆ గురుతర బాధ్యతను మా విద్యార్థులు గుర్తించి మమ్మల్ని ఇక్కడికి ఆహ్వానించినందుకు మా అందరి పక్షాన అభినందన తెలియజేస్తున్నాం. అటువంటి మా విద్యార్థిని విద్యార్థులందరూ కూడా ఉపాధ్యాయులు కూడా ఆయురారోగ్యాలతో ఉండాలని మనసా వాచా కోరుకుంటున్నాం.
ఈరోజు పూర్వ విద్యార్థి సమ్మేళనం జరిగింది మర్కూక్ గ్రామంలో. 1991 బ్యాచ్ 10వ తరగతి విద్యార్థులందరూ వారికి బోధించినటువంటి ఉపాధ్యాయులను ఆహ్వానించి ఇక్కడ ఒక మేళనం ఏర్పాటు చేసి వారిని సత్కరించుకోవడం జరిగింది. ఇలాంటి సత్కారం ఉపాధ్యాయులకు అందించడం మా బాధ్యత కూడా. ప్రతి ఇలాగా ఈ ఒక్కసారి కాదు, మరలా మరలా మనం ఉపాధ్యాయులను మరవకూడదు. ఎందుకంటే గురువే మన అజ్ఞానాన్ని తొలగించి మనకు జ్ఞాన మార్గాన్ని మార్గాన్ని చూపిస్తాడు. కాబట్టి అలాంటి గురువులను మనం ఎప్పుడు కూడా మర్చిపోకూడదనే ఉద్దేశంతో విద్యార్థులందరూ కూడా వారి గురువులను ఆహ్వానించి ఇక్కడ ఏర్పాటు చేయడం చాలా సంతోషం కలిగింది. పిలవడమే తడవుగా ఉపాధ్యాయులు వారికి ఉన్నటువంటి అమూల్యమైన సమయాన్ని వెచ్చించి ఇక్కడికి వచ్చి మాతో ఆనందంగా గడిపి, పిల్లల్లో పిల్లల్లాగా, పెద్దల్లో పెద్దల్లాగా ఉండి మాతో గడిపి, మేము చేసిన అల్లర్లన్నీ గుర్తు తెచ్చుకొని మరి మమ్మల్ని కూడా నవ్వించి ఆనందంగా ఉండి ఇక్కడ మాతో కలిసి ఉండడం చాలా ఆనందం కలిగింది. మాకు కూడా చాలా ఆనందం కలిగింది. ప్రతిసారి కూడా ఇలా మనము పూర్వ విద్యార్థి సంఘం మేళనం జరుపుకుంటే ఇంకా ఇంకా బాగుంటుందని నా యొక్క అభిప్రాయం.